కృష్ణ భగవాను స్నానం చేయడానికని యశోద పిలుస్తోంది ఈ విధంగా. బాలులందరికంటెను పసిమి మించి మెరసిపోవుచునుందు హరిముకుంద, పచ్చి కస్తూరి నలుగిడి వెచ్చనీట లాలపోసెదరావోయి బాలకృష్ణ. నీవు పుట్టిన రోజని ఎల్లవారు కూడా ఉత్సవములు చేసుకొనుచునుండ్రి, నీవు మురికితో నిట్లుండరే ఎలనయ్యా లాలపోసెద రావోయ్ బాలకృష్ణ. ఇంటి నిండా గోపికలు పేరంటమునకు వచ్చి ముగిరి, నీ విట్లు పిచ్చివాని రీతినున్నచో నవ్వరే నాతులెల్ల లాలపోసెద రావోయ్ బాలకృష్ణ. పచ్చి కస్తూరి పునుగు జివ్వాజి కలిసి నలుగు పెట్టగా గోపికల్ నిలిచియుండ్రి, జాలమింకేలసేయ బంగారు తండ్రి లాలపోసెదరావోయ్ బాలకృష్ణ. నీవు తీర్థమాడగ జూచు ఇచ్చతోడ కంజజ శివాది దేవతల్ గగనమందు నిలిచియున్నారు, భక్తి చేతులు ముగిడ్చి లాలపోసెదరావోయ్ బాలకృష్ణ. చూడు రాధిక చక్కని చుక్కలాగా దిద్దుకొని ఎట్లు వచ్చెనో, చూడు రాధిక చక్కని చుక్కలాగా దిద్దుకొని ఎట్లు వచ్చెనో, తెలివిలేని వాడవని నిన్ను నవ్వదా బాబు వెగలాల పోసెద రావోయ్ బాలకృష్ణ. కాయమంతయు వెన్నచే పూయబడి హాస్యమునకు గోపికలు నీ హాస్యమంత జిగు చేసిరి, నీకేల సిగ్గులేదు లాలపోసెదరావోయి బాలకృష్ణ. నిన్ను జూచెడి వెట్కతో నిర్జరులను ఋషిగణములు వేంచేసిరింకా నీవు అటులే ఉంటివి మట్టిలో ఆడుకొనుచు లాలపోసెదరావోయి బాలకృష్ణ.
అన్న మన్ను తింటివిదేమిరా అటన్న ముఖమును తెరచి పదునాలుగు భువనములను లీల చూపిన అద్భుత బాలకుండ లాల పోసెద రావోయ్ బాలకృష్ణ. సతము సఖుని సీతారామయతిని కలిసి నృత్యములు చేసుకొనుచు భుజించమర్చి తిరుగుచుంటివి వెంటనే తినదుగాని లాలపోసెదరావోయ్ బాలకృష్ణ.